Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రేషన్ కార్డుకి సంబంధించి కూటమి ప్రభుత్వం మనకి మే 7వ తారీఖున అప్లై చేసుకునే విధంగా 7 రకాల ఆప్షన్స్ అనేది మనకి ఎనేబుల్ చేసిన విషయం అందరికీ తెలిసిందే కదా. ఈ ప్రాసెస్లో భాగంగా చాలామంది కామెంట్ చేశారు. ఆ కామెంట్లో ఒక వీడియో అనేది మీ ముందుకైతే తీసుకొస్తాను. సో ఇక్కడ అడిగిన కామెంట్ ఏంటంటే, మేము గతంలో పిల్లల్ని యాడ్ చేయడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వంలో లాస్ట్ 2024 సంబంధించి అప్లై చేయడం జరిగింది. అలాగే న్యూ రైస్ కార్డ్ అప్లై చేయడం జరిగింది. అలాగే స్ప్లిట్టింగ్ కూడా అప్లై చేయడం జరిగింది. ఇప్పుడు మేము సచివాలయంలో చేస్తే మాకు వస్తుందా రాదా అని చెప్పేసి కామెంట్ చేయడం జరిగిందండి. సో వారందరి కోసం అనేది ఈ వీడియోనే చేస్తాను. ముఖ్యంగా గతంలో చేసినటువంటి వాటికైతే ఈ గవర్నమెంట్ ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడు గతంలో ఎవరైతే అప్లై చేశారో వాళ్ళ యొక్క డేటా ద్వారా నేను మరొకసారి సచివాలయంలో అప్లై చేసి చూపిస్తాను. వాళ్ళకి ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తుందని చెప్పేసి క్లియర్గా మీకు లైవ్ డెమోతో చూపిస్తానండి. అలాగే మనకి గతంలో చేసినటువంటి న్యూ రైస్ కార్డు కావచ్చు, స్ప్లిట్టింగ్ రైస్ కార్డు కావచ్చు, మనకి వాళ్ళు మళ్ళీ ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకుంటుంటే ఒక విధమైన ఆప్షన్ వస్తుందని చెప్పేసి చాలామంది కూడా కామెంట్ చేశారు. సో వారందరికీ లైవ్ విత్ ప్రూఫ్తో వీడియోనే చేస్తాను. ఎందుకంటే అందరికీ డౌట్ ఉంది, గతంలో మేము అప్లై చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ మనకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందా లేదా చెప్పి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. వారందరి కోసం అనేది కామెంట్కి అయితే రిప్లై ఇవ్వడం జరిగింది. కానీ తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, కొంతమంది మన యూట్యూబ్ అయితే ఫాలో అవుతున్నారు కదా, ఎవరైతే ఫాలో కాకుండా ఉంటారో అలాంటి వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి వీడియోనే చేస్తున్నా అండి. ఖచ్చితంగా గతంలో యాడింగ్ కానీ, అలాగే కొత్త రేషన్ కార్డు కానీ, అలాగే స్ప్లిట్టింగ్ కానీ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మనము గతంలో అప్లై చేసిన వాళ్ళకి ఇప్పుడు అప్లై చేయొచ్చా లేదని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో మనకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే గతంలో అప్లై చేసిన వాళ్ళకి ఇప్పుడు అప్లై చేస్తే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే లేదండి. ఎటువంటి ఆప్షన్ అనేది మనకి ఇంకా అప్డేట్ చేయలేదు. అలాంటి వాళ్ళందరికీ మళ్ళీ ఏమైనా అప్లై చేసుకోవాలా, లేకుంటే అదే అప్లై చేసినటువంటి రేషన్ కార్డే మళ్ళీ మనకి రావడం జరుగుతుందని చెప్పేసి ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడు మీకు చూపిస్తాను అప్లై చేస్తే ఏ విధంగా వస్తుందని చెప్పేసి. అలాగే వీటి యొక్క స్టేటస్ కూడా మీకు వీడియో అనేది చూపిస్తానండి. గతంలో అప్లై చేసినటువంటి టీ నెంబర్ ద్వారా స్టేటస్, అలాగే ఇప్పుడు కొత్తగా స్ప్లిట్టింగ్ చేసినటువంటి టీ నెంబర్ స్టేటస్ అనేది మనకి చూపించడం జరుగుతుంది. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ముఖ్యంగా గతంలో స్ప్లిట్టింగ్ చేస్తే ఏ విధంగా 180 రోజులు ఉందో అదే విధంగా ఇప్పుడు కూడా కొత్తగా అప్లై చేసి ఈ కూటమి ప్రభుత్వం కూడా 180 రోజులని పెట్టడం జరిగిందని, స్ప్లిట్టింగ్ చేసే రైస్ కార్డు సంబంధించి 180 రోజులు పెట్టడం జరిగింది. ఈ 180 రోజులు కంప్లీట్ అంటే దాదాపుగా 6 నెలలు కంప్లీట్ అయిన తర్వాత మీకు కొత్త రేషన్ కార్డు అయితే రావడం జరుగుతుంది. అంటే స్ప్లిట్టింగ్ చేసిన వాళ్ళకి కొత్త రేషన్ కార్డు రావడం జరుగుతుంది. సో ఇప్పుడు గతంలో ఉన్న వాళ్ళు అప్లై చేస్తే ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తుందని చెప్పేసి మీకు లైవ్ డెమోతో చూపిస్తాను. మరింత క్లియర్ చేయడం టాపిక్ చేద్దాం. Let's go.
Browser open చేసి ఇక్కడ నేను అప్లై చేయడం అయితే జరిగిందండి. సో మీకు లాస్ట్లో మాత్రమే చూపిస్తాను, అంత అయితే వద్దు. సో ఇక్కడ నార్మల్ స్ప్లిట్ క్లిక్ చేసి ఎవరినైతే స్ప్లిట్టింగ్ చేయాలనుకుంటామో ఆ పర్సన్ దగ్గర మనం క్లిక్ చేసి ఇక్కడ షో పేమెంట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఒక మెసేజ్ అలర్ట్ అయితే వస్తుందండి. సో అది ఏ విధంగా వస్తుందని ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇప్పుడు మనకి గతంలో అప్లై చేసిన వాళ్ళకైతే ఇప్పుడు అప్లై చేసుకోవడానికి లేదండి.
అప్లై చేసిన వెంటనే ఇక్కడ మనకి ఒక మెసేజ్ అలర్ట్ అయితే రావడం జరుగుతుంది. మీకు కూడా ఇలా వచ్చిందో లేదో అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇక్కడ error response, already received similar application from VSWS team for ration card number with application type swift card under the application number. అంటే మన యొక్క టీ నెంబర్, గతంలో అప్లై చేసిన టీ నెంబరు, అలాగే ఏ డేట్లో మనకి అప్లై చేశారు, 24/2/19 తారీఖున ఇది అప్లై చేయడం జరిగిందండి. సో వీళ్ళకి అప్లై చేయడానికి అవకాశం ఉండదు. సో వీళ్ళకి మళ్ళీ ఏమైనా అప్డేట్ ఇస్తారా లేదని చెప్పేసి వెయిట్ చేద్దాం మనము. మనకి అప్డేట్ వచ్చినట్టు మరోసారి మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. సో ఇలాంటి వాళ్ళైతే ఇప్పుడు అప్లై చేయడానికి లేదండి. వీళ్ళకి త్వరగా కార్డు వస్తుందా డైరెక్ట్గా అనేది మనం వెయిట్ చేయాలి. ఈ గవర్నమెంట్ అప్డేట్ ఇచ్చే వరకు అయితే మనం వెయిట్ చేయాలి. అప్డేట్ వచ్చిన వెంటనే మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. ఇదండి video update. Thank you so much. జై హింద్.